Siddipet జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి ఆదర్శ పాఠశాలలో గంటల ప్రాతిపదికన బోధించేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ జానయ్య తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మీడియాతో మాట్లాడుతూ పీజీటీ జంతు శాస్త్రం, భౌతిక శాస్త్రం, రాజకీయ శాస్త్రం, వృక్ష శాస్త్రం ఒక్కో పోస్టు, అలాగే గణిత శాస్త్రం రెండు పోస్టులు, టీజీటీ సామాజిక శాస్త్రం ఒక పోస్టు ఖాళీలు ఉన్నట్లు తెలిపారు. ఇటీవల జరిగిన సాధారణ బదిలీలో భాగంగా కొన్ని ఖాళీలు ఏర్పడడం జరిగిందని, ఆ ఖాళీలో భాగంగా అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
మొన్న జరిగిన రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో కొన్ని ఖాళీలు ఏర్పడటం జరిగింది. ఆ ఖాళీలో భాగంగా మేము అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే P G T zoology, P G T physics, P G T political science, P G T botany ఇప్పుడు చెప్పిన సబ్జెక్టులలో ఒక్కొక్క పోస్టు ఖాళీ ఉంది. తర్వాత పీజీటీ మ్యాథ్స్లో రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. తర్వాత టీజీటీ సోషల్ ఒక పోస్టు ఖాళీ ఉంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి పీజీటీ సబ్జెక్టులలో మనకు కావాల్సిన అర్హతలు ఏంటంటే పీ పీజీ సర్టిఫికేట్ ఉండాలి, బీఈడి ఉండాలి, దాంతోపాటు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉంటే బెటర్. ముఖ్యంగా మేము చూసేది ఏంటంటే మోడల్ స్కూల్ మోడల్ స్కూల్లో గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉంటే కనుక వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అది కూడా డెమో చూసిన తర్వాతనే. డెమో అనేది ఇక్కడ కంపల్సరీగా నిర్వహించడం జరుగుతుంది. ఇకపోతే టీజీటీ సోషల్కి సంబంధించి ఏంటంటే గ్రాడ్యుయేషన్ అంటే పట్టా, డిగ్రీ పట్టా ఒకటి ఉంటే సరిపోతుంది. దానికి తోడు బీఈడి, టెట్ ఇట్లాంటి అర్హతలు ఉండాలి. దాంతో పాటు క్వాలిఫికేషన్ ఏంటంటే మనకు ఈ ఎక్స్పీరియన్స్, టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది కూడా మోడల్ స్కూల్లో టీచింగ్ ఎక్స్పీరియన్స్కు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సో ఇవన్నీ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మాకు రేపు లేదు ఎల్లుండిలోగా అంటే ఇరవై ఆరులోగా మాకు అప్లై చేయాల్సిందిగా కోరుతున్నాము. సో ఫ్రైడే నాడు మేము డెమో నిర్వహించడం జరుగుతుంది. ఆ డెమోలో ఎవరైతే బెస్ట్ ఆఫ్ the best ఉంటారో వాళ్ళని మేము హెచ్బిటీస్గా తీసుకుంటాము. ఇది కేవలం అవర్లీ బేసిక్ టీచర్స్ మాత్రమే, దీన్ని పర్మనెంట్ ఉద్యోగాలుగా స్వీకరించబడదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దరఖాస్తు చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.